Welcome to MG9.
ఈసారి పెత్తందారులకి పేదవాళ్ళకి పోటీ జరుగుతుంది. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతే పేదవాళ్ళందరూ కూడా ఓడిపోయిన వాళ్ళం అవుతాం. మరి మనం గెలవాలంటే ఏం చేయాలి? జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయాలి. రాబోయే రోజుల్లో రాబందులందరూ ఏకమవుతారు. టీడీపీ కలుస్తుంది, జనసేన వాళ్ళు కలుస్తారు, బీజేపీ వాళ్ళు కలుస్తారు, సిపిఐ కలుస్తుంది, సిపిఎం కలుస్తుంది. కానీ సింహం సింగిల్ గా వస్తుంది. సింగిల్ గానే వస్తాము. మళ్ళీ రెండోసారి ముఖ్యమంత్రి కావడం ఖాయం. నాలుగోసారి నంద్యాల నుంచే శిల్పా కుటుంబం గెలవడం ఖాయం. మీ అందరి ఆశీర్వాదాలతో, మీ అందరి అభిమానంతో 100కి 100% మళ్ళీ మీ బిడ్డలాగా మీకోసం కష్టపడతానని చెప్పేసి మీ అందరికి కూడా మాటిస్తూ.